తెలంగాణ రాష్ట్ర సాకారం కోసం ఎలాంటి అవాంతరాలు, అడ్డంకులు ఎదురయ్యాయి అనేది కూడా వారి మాటలు అడుగు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ ప్రారంభించి తెలంగాణ రాష్ట్రమే ఏకైక లక్ష్యంగా టీఆర్ఎస్ పార్టీని స్థాపించి వివిధ మార్గాల ద్వారా వివిధ పంతాలలో ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతూ తెలంగాణ ఆకాంక్షను ప్రతి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం దృష్టికి కానీ రాష్ట్ర ప్రజల దృష్టికి కానీ తీసుకొచ్చడం జరిగింది కేసీఆర్ గారి నాయకత్వంలో. చూసి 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 విసిగిపోయి ఇక కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే ఒక నినాదాన్ని తీసుకొని ఈ ఈసారి తెలంగాణ రాకపోతే ఇక జీవితంలో కానీ ఈ రాదు, ఇక తెలంగాణ రాదు అనే ఒక నిర్ణయానికి కేసీఆర్ గారు వచ్చి కేసీఆర్ గారి నాయకత్వంలో నవంబర్ ఇరవై తొమ్మిది నాడు ఆమరణ నిరాహార దీక్ష పోతా కేసీఆర్ శివయాత్రలో తెలంగాణ జైత్రయాత్ర అనే నినాదంతో కేసీఆర్ గారు ఆ రోజు కరీంనగర్లో దీ దీక్షను పోవడానికి ప్రారంభించి సిద్దిపేట వేదికగా దీక్ష చేయాలనుకున్నారు. ఆ రోజు ఉన్న కాంగ్రెస్ పార్టీ, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ బలవంతంగా కేసీఆర్ గారిని అరెస్టు చేసి ఖమ్మం జైలుకు తరలించడం జరిగింది. దాన్ని నిరసిస్తూ తెలంగాణ వ్యాప్తంగా ఉన్న తెలంగాణ వాదులు కావచ్చు, ఉద్యమకారులు కావచ్చు, బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, సంపన్న వర్ణాలు అందరూ కలిసి వచ్చారు. తెలంగాణ కోసం అడుగుతున్న ఒక ఉద్యమ నాయకుడిని అక్రమంగా అరెస్టు చేసి ఒక పార్లమెంటు పంతాలో నిరాహార దీక్ష చేస్తానంటే అరెస్టు చేసి అక్రమంగా జైలుకు తరలించాలని నిరసిస్తూ ఆ రోజు హైదరాబాద్ విద్యార్థి నాయకుడైన శ్రీకాంతాచారి ఫస్ట్ ఎల్బీనగర్ చౌరస్తాలో తనపై పెట్రోల్ పోసుకొని మంట అంటించుకోవడం జరిగింది. దానికి తెలంగాణ ప్రజలందరూ కూడా అయ్యో ఇంత అన్యాయమా, తెలంగాణను ఒక న్యాయ అన్యాయం జరుగుతుంది, న్యాయం కావాలి, ప్రత్యేక రాష్ట్రం కావాలి అని అడుగుతున్న ఉద్యమకారుల మీద ఈ విధంగా చేస్తారా అని చెప్పి తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఉవ్వెత్తున ఎగిసిపడింది. కేసీఆర్ గారి నిరాహార దీక్ష సందర్భంగా ఆ రోజు ఏదైతే డిసెంబర్ నవంబర్ ఇరవై తొమ్మిది నాడు ఆయన దీక్ష ఏదైతే పెట్టిండో అప్పటి నుండి తెలంగాణ మొట్టమొదటి ప్రకటన డిసెంబర్ తొమ్మిది వచ్చే వరకు కూడా ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలంగాణ అంతటి కూడా బగ్గుమనే విధంగా ఎక్కడికక్కడ స్తంభించే విధంగా అన్ని కార్యకలాపాలు స్తంభించే విధంగా కేంద్రం దిగి వచ్చే విధంగా ఆ రోజు విద్యార్థి ఉద్యోగులు యువకులు అందరూ కూడా పోరాటం చేయడం. ఆ దాని ఫలితంగానే డిసెంబర్ తొమ్మిది ప్రకటన వచ్చింది. దాని ఫలితంగానే దాన్ని స్ఫూర్తిగా తీసుకునే తెలంగాణ ప్రజలు అరే ఒక్కసారి మనం ఇంత చేస్తేనే ప్రకటన వచ్చింది, ఈసారి వెనకపోతే మళ్ళా రాదు అనే దాన్ని చేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. పది సంవత్సరాలు తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుండి పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి తెలంగాణను ఎంతో అభివృద్ధి చేసింది. అరవై సంవత్సరాలు కాంగ్రెస్, టీడీపీ, సీమాంధ్ర పార్టీలు చేసిన అన్యాయాన్ని అన్నింటినీ సరిదిద్దుకుంటూ నీళ్లు, నియమ నిధులు, నియామకాలు ఏదైతే అన్యాయం జరిగిందో అన్నిట్లలో అభివృద్ధి చేసుకుంటూ ఎంతో దేశంలోనే చిన్న రాష్ట్రమైనా కూడా అభివృద్ధిలో ముందు రాష్ట్రం ముందుండే విధంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ముందుకు పోవడం జరిగింది. కానీ ఈరోజు తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎన్నో మాయమాటలు చెప్పి ఎన్నో అమలుగాని హామీలు ఇచ్చి ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీల పేరు మీద దొంగ హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాల నుండి మొత్తం తెలంగాణను మళ్ళీ సీమాంధ్ర ఏదైతే సమైక్యాంధ్రలో ఏ విధంగా అన్యాయానికి గురవుతుందో ఈ రోజు మళ్ళీ నిధులు దోసుకపోతురు, నీళ్లు దోసుకపోతురు, నియామకాలలో దొంగ నియామకాలు జరుగుతున్నాయి. ఈరోజు మొత్తం తెలంగాణ సమాజానికి అంతా కూడా అన్యాయం జరిగే పరిస్థితి ఏర్పడ్డది. అయితే మేము ఈ ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీగా ఉద్యమకారులుగా మేము ఒకటి తెలియజేయదలుచుకున్నాము. ఎందుకంటే ఆ రోజు కేసీఆర్ గారు దీక్ష చేస్తున్నప్పుడు రెండు వేల తొమ్మిదిలో ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఉన్న యువకులు ఈ ఏదైతే చిన్నపిల్లలు ఈరోజు పెద్ద యువకులుగా తయారైపోయారు. తెలంగాణ సమాజంలో యువకు పెరిగింది. ఆ యువకులందరికీ కూడా ఈ దీక్ష తెలియవలసిన అవసరం ఉంది. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర సాధనలో కేసీఆర్ గారి పాత్ర ఏంది, దీక్ష ఏంది, ఏ విధంగా తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఎన్ని పోరాటాల వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చిందనేది తెలియవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఈ ముఖ్యమంత్రి దొంగ హామీలు ఇస్తూ అన్ని అబద్ధాలు చెప్తూ ఈరోజు కాలం గడుపుతుండు.
ఒక విషయము ఒక విషయం ఏంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణ ప్రాంతం ఏ విధంగా ఉండే, కేసీఆర్ రాష్ట్ర సాధికారత సాధించిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత అభివృద్ధి ఏ విధంగా ఉంది అంటే మీరేం చెప్తారు?
మనం చూసామండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కరువు కాటకాలు, రోజుకో రైతు ఆత్మహత్య, మొత్తం కరెంటు లేక కరెంటు కోతలు, నీళ్లు లేక భూములు ఎండిపోయి అప్పుల పాలయ్యి ఉద్యోగాల నియామకాలు లేక అన్ని అన్యాయానికి గురై వలసల బాటలు పట్టేది. బొ బొంబాయి, దుబాయ్, బొగ్గుబాయి అనే ఒక వలసల బాటలు పట్టేది. కానీ పది సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్తు, నీళ్లు కావాల్సిన వద్దు మాకు నీళ్లు సరిపోతున్నాయి, మా పొలాలు తరి ఆడతలేవు, ఎండిపోతలేవు అనే పరిస్థితికి కేసీఆర్ గారు తీసుకొచ్చారు. అదేవిధంగా మా ఉద్యోగాలు మాకు కావాలని చెప్పి మొత్తం లోకల్ వాళ్ళకే తొంభై ఐదు శాతం లోకల్ రిజర్వేషన్ ఇచ్చే విధంగా జీవోను తీసుకొ రావడం జరిగింది. ఆ విధంగా తెలంగాణను ఎంతో అభివృద్ధి చేసుకున్నాం. కానీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దొంగ హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి, ఇప్పుడు ఆ రేవంత్ రెడ్డి అనేట ఆయనే అన్ని అబద్ధాలు చెప్తూ అన్ని దొంగ హామీలు ఇస్తూ మొత్తం నేనే అన్ని చేశానని చెప్తూ, ఆ రోజేమో ఉద్యమంలో సమైక్యాంధ్ర తొత్తులుగా చంద్రబాబు నాయుడుకు తొత్తులుగా ఉండి ఉద్యమకారుల పైకి తుపాకీని ఎక్కుపెట్టి ఉద్యమకారులు ఎవడన్నా ప్రశ్నిస్తే తుపాకీతో కాల్చి చంపుతా అని చెప్పి తన ఎమ్మటి తుపాకీని పెట్టుకొని వచ్చి చేసినాం. అతను ఈరోజు మొత్తం నేనే తెలంగాణ కోసం పోరాటం చేసిన, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, సోనియా గాంధీ లేకపోతే. ఇప్పుడు ఈ దీక్షా దివస్ సందర్భంగా ఆ ఫోటో కనిపిస్తుందా అండి, కేసీఆర్ గారి ఫోటో? ఆయన ఏం చేస్తారు తెలుసా రేవంత్ రెడ్డి? కొన్ని రోజులు అయితే కేసీఆర్ గారి ఫోటో తీసేసి ఆయన ఫోటో పెట్టుకొని నేనే తెలంగాణ కోసం నిరాహార దీక్ష చేసిన, నేనే తెలంగాణ సాధించిన, మొత్తం నేనే తెలంగాణ ఉద్యమంలో ముందుండి నడిపించిన అని చెప్పే ప్రమాదం ఉంది. ఆ చెప్పే అబద్ధాన్ని ఈ ఇప్పుడున్న యువత ఈ ఎందుకంటే ఒక నిజాన్ని ఒక అబద్ధాన్ని పదే పదే చెప్తే అదే నిజమవుతుంది. కాబట్టి చరిత్ర కనుమరుగయ్యే అవకాశం ఉంది.
అంటే అట్లా కూడా చెప్తారంటారా?
తప్పకుండా చెప్తానండి. ఇప్పుడు నేనే మొత్తం అన్ని చేసినా, నేనే అది సాధించినా, నేనే ఇది తీసుకొచ్చినా అని ఇప్పుడు చెప్తలేడా? మొత్తం నేను ఎన్నో సంవత్సరాల నుండి ఉన్న దాన్ని అన్నింటినీ నేను పరిష్కరిస్తున్నా, నేను చేస్తున్నాను అన్ని చెప్పట్లేడు.